రతన్ టాటా గారు హిందూ కాదు, జోటనిస్టులు. 50,000 మంది ఉన్న ఈ జోటన్ మతాన్ని కాపాడవలసింది భారతీయులుగా మనందరి బాధ్యత. 10th class బుక్లో 10 మార్కులు, 10 మార్కులకు ఒక క్వశ్చన్ ఉండేది. భేదాలు చెప్పమంటే నాకైతే 8 మార్కులు వచ్చాయి, గుర్తుపెట్టుకోండి. సో జైనిజం అంతరించిపోయింది. జైనిజం, బుద్ధిజం బాగా ఫామ్లో ఉండటం వల్ల అది వ్యాప్తి చెందింది ప్రపంచవ్యాప్తంగా. ఓకే, అయిపోయింది. ఇప్పుడు అసలు సిసలైన మతాలు, లాస్ట్ చిట్ట చివరి మతాలు ఏది? క్రైస్తవ మతం, ఇస్లామిక్ మతం. 1000 సంవత్సరాల మతాలు ఇవ్వంటారు. 1000 సంవత్సరాల మతాలు ఇవి ఎక్కడ పుట్టాయి అంటే ఇదిగో ఈ ఇజ్రాయెల్ మతం లోపల ఆల్రెడీ యూదుల మతం ఉన్న యూదులు మతంలోనే ఈ పుట్టిందే క్రైస్తవ మతం. ఇజ్రాయెల్ బెత్లెహేము, యేసయ్య జన్మించిన ప్రదేశం మీ అందరికీ తెలుసు. జెరూసలేము, బెత్లెహేము, ఇజ్రాయెల్ ఇవన్నీ ఆ బెల్ట్లోనే ఉంటుంది. ఆ పక్కనే పుట్టింది సౌదీ అరేబియాలోని మన ఇస్లామిక్ మతం. అందుకే అంటారు ఈ యూదుల నుంచి పుట్టిందే ఇస్లామును, ఆ తర్వాత క్రైస్తవ మతం. 1000 సంవత్సరాల మతాలు ఇవి. ఈ చరిత్ర ఇక్కడ ఈ బెల్ట్లోనే, ఈ చిన్న డాట్లోనే ఈ 3 మతాలు పుట్టినవి. యూదుల మతం అంతరించిపోయింది. సో ఇప్పుడు లేటుగా పుట్టిన, లేటెస్ట్గా పుట్టిన ఈ చిన్న చిన్న మతాలు మళ్ళీ మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ మతాలన్నీ మనిషి చేత నిర్మించబడినవి, అక్కడ ఆకాశం నుంచి కాదు. ఆకాశం నుంచి కాదు. ప్రపంచంలో 5000 మతాలు ఉన్నాయి. ఈ 5000 మతాల్లో ఒక 5 మతాలు టాప్ ఫామ్లో ఉన్న మిగతా మతాలన్నీ అంతరించిపోయి ఈ 5 మతాలు నాశనం చేసేసా. అవేంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు క్రైస్తవ మతం నాశనం చేసిన మతాల గురించి, నాగరికతలు మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. నాగరికతలు వేరు, మతాలు వేరు, మీరు బాగా గుర్తుపడు. ఇప్పుడు ఈ క్రైస్తవ మతం ఇక్కడ పుట్టింది అన్నాం కదా, ఇజ్రాయెల్ దగ్గర ఈ బెత్లెహేము, ఈ జెరూసలేంలో పుట్టిన క్రైస్తవ మతం యూరప్ అంతా పాకింది. యూరప్ అంతా, యూరప్లో ఉన్న దేశాలన్నీ పాకాయి. సో యూరప్లో ఉన్న, జాగ్రత్తగా ఉండండి, యూరప్లో ఉన్న బ్రిటిషర్లు, తెల్లవాళ్ళు, స్పానిష్ ప్రభుత్వాలు, పోర్చుగీస్ ప్రభుత్వాలు, డచ్ ప్రభుత్వాలు, ఈ తర్వాత ఫ్రెంచ్ ప్రభుత్వాలు, తర్వాత ఈ మొత్తం వీళ్ళందరూ తీసేసుకొని ప్రపంచవ్యాప్తంగా పాకించారు. ఎలా పాకించారంటే ఫస్ట్ క్రైస్తవ మతాన్ని చూసుకుందాం. సో ఈ స్పాట్ అంతా అయిపోయింది, క్రైస్తవ మతం అయిపోయింది, ఈ క్రైస్తవ మతం అయిపోయింది. సో వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మొత్తం ఈ ఖండాల్లో ఏం ఉండేవి కాదు, ఈ మొత్తం.